Hi friends, welcome to my channel. Amar పిల్లల్ని ఎక్స్కర్షన్ బస్ దగ్గర దింపేసి వచ్చాక హాల్లో కూర్చొని ల్యాప్టాప్లో ఏదో చూస్తూ ఉండగా, ఏంటండి ఏం చూస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది బాగి. అప్పుడు అమర్ ఇలా చెప్తూ ఉంటాడు, పిల్లల్ని బస్ దగ్గర దింపడానికి వెళ్ళినప్పుడు బస్కి ఒక ట్రాకర్ పెట్టాను అని అనగానే మనోహరి అబ్బో అని అనుకుంటూ ఉండగా బాగి సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా అమర్ అలాగే చూస్తూ వాచ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు మళ్ళీ బాగి కరెక్ట్ రూట్లోనే వెళ్తుందా అండి అని అడగగానే అవును కరెక్ట్ రూట్లోనే వెళ్తుంది అని చెప్తూ ఉంటాడు అమర్. ఇంతలో రాథోడ్ ఒక ఇద్దరు వ్యక్తులని పట్టుకొని వచ్చి ఇలా చెప్తూ ఉంటాడు, సార్ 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 కొంప మునిగిపోయింది, పిల్లలు వెళ్తున్న బస్కి ఓనర్ ఇతను, అతను అసలైన డ్రైవర్ అని చెప్పగానే అందరూ షాక్ అవుతూ లేచి నిలబడతారు. బాగి ఆరు అయితే గుండె కొట్టుకోవడం మానేసిందా అన్నట్టు టెన్షన్ పడుతూ ఉంటారు. అమర్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మిగతా వాళ్ళందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. బస్లో పిల్లలు హ్యాపీగా డ్యాన్స్ చేస్తుండగా డ్రైవర్ మాత్రం కన్నింగా నవ్వుకుంటూ నడిపిస్తూ ఉంటాడు. ఇక పిల్లలు ఎటు వెళ్ళారు అన్నది అమర్ కనిపెడతాడా? అరవింద్ చెర నుండి పిల్లల్ని రక్షిస్తాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.